ఫ్రెండ్స్, బిగ్ బాస్ వచ్చింది అంటే బిగ్ బాస్ సీజన్ 2 కూడా లాస్ట్ 2 సీజన్స్ నుంచి చాలా ఎక్కువగా మనకి కనిపిస్తుంది, వినిపిస్తుంది. అంటే సీజన్ 7 నుంచి ఆల్మోస్ట్ 1 మంత్ తర్వాత సీజన్లో గ్రాండ్ లాంచ్ 2.0 ఉంటుంది అనమాట. ఓకే, అంటే దాదాపుగా 7 వైల్డ్ కార్డ్స్ ఎంట్రీ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఆ వైల్డ్ కార్డ్స్కి అలాగే అప్పుడు ఆల్మోస్ట్ 5-6 ఎలిమినేట్ అయిపోయిన తర్వాత హౌస్లో ఎటువంటి పరిస్థితులు చోటు చేసుకుంటాయనేదే Bigg Boss grand launch 2.0. అయితే అది గత కొన్ని రోజులుగా చాలా హిట్ అవుతుంది అనమాట. అంటే 2 సీజన్స్ వైల్డ్ కార్డ్స్ ఎంట్రీ అనేది సీజన్ని కొద్దిగా టీఆర్పీ పరంగా లేపు లేపు వదిలింది. నిజం చెప్పాలంటే Bigg Boss season 7 Amardeep, Shivaji, Pallavi Prashanth ఈ సీజన్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ గేమ్ అనే చెప్పుకోవాలి. ఆ సీజన్లో తక్కువ మంది వైల్డ్ కార్డ్స్ ఉన్నప్పటికీ కూడా చివరి వరకు ఆ గేమ్ అయితే మాత్రం చాలా రసవత్తరంగా సాగింది. 8 విషయంలోకి వచ్చినట్టయితే ఆ అవినాష్, రోహిణి, అలాగే గౌతమ్ వీళ్ళందరూ కూడా చాలా బాగా ఆడారు. బట్ ఎనీవేస్ ఈసారి కూడా Bigg Boss grand launch 2.0 ఉండబోతుంది. అది ఎప్పుడు ఉండబోతుంది అంటే ఇప్పుడు 2 వీక్స్ అయ్యాయి, 2 ఎలిమినేషన్స్ అయ్యాయి కదా. ఇప్పుడు ఏంటంటే ఇంకొక 2 వీక్స్ తర్వాత థర్డ్ వీక్కి వాళ్ళు వస్తారనమాట. అంటే 2 వారాలు అయిపోయిన తర్వాత మూడో వారం వీకెండ్ ఎపిసోడ్కి వాళ్ళు ఎంట్రీ ఇస్తారు. సో 5 ఎలిమినేట్ అయిన తర్వాత వస్తారనమాట. అంటే దాదాపుగా బిగ్ బాస్ మొదలైన 1 మంత్కి 1 వారానికి ఎక్కువ. అయితే దానిలో సూపర్ డూపర్ కంటెస్టెంట్ రాబోతున్నారు, మీ ఫేవరెట్, మన ఫేవరెట్ అమర్దీప్ చౌదరి. ఎస్, మీరు వింటున్నది నిజమే. మ్యాటర్ ఏంటంటే సీజన్ 7లో రన్నర్ అప్ గా నిలిచిన అమర్ని బిగ్ బాస్ యాజమాన్యం కాంటాక్ట్ అయినట్టు తెలుస్తోంది ఫ్రెండ్స్. అయితే ప్రస్తుతం ఏంటంటే సీజన్ 7 తర్వాత అమర్కి మంచి మూవీ ఛాన్సెస్ అయితే వచ్చాయి. మూవీస్ చేశాడు, దాని ఫలితం అంటే దాని రిజల్ట్ అయితే రావాల్సి ఉంది. సో ఈ లోపు తను మళ్ళీ సీరియల్స్ లో కాకుండా ఇంకొకసారి బిగ్ బాస్ లో తన ఒక అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి అయితే వస్తున్నాడు. ఫ్రెండ్స్, ఇప్పుడున్న కంటెస్టెంట్స్ ఆ తర్వాత నిజంగా అమర్దీప్ ఎంట్రీ ఇస్తే మాత్రం బాబా రచ్చ రచ్చే. ఎందుకనంటే ఇప్పటి వరకు ఉన్న కంటెస్టెంట్స్ కి ఒక రకమైన ఫ్యాన్ బేస్ ఉంటుంది. అంటే వాళ్ళు ఇప్పుడిప్పుడే వస్తున్నారు, అంటే తనూజ గారికి కానీ ఇమాన్యుల్ వీళ్ళందరూ నోన్ పర్సన్స్ అనమాట. కానీ అమర్దీప్ ఆల్రెడీ సీజన్ లో రన్నర్ గా నిలిచాడు. అసలు తన సీజన్ లో తను చేసిన రచ్చ గురించి నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు కదా. సో అలా ఉంటుంది అనమాట పరిస్థితి. సో అమర్ గనక వస్తే మొత్తం కథ మారిపోతుంది. ఈసారి ఎందుకని వైల్డ్ కార్డ్స్ ని ఇంత తీసుకొస్తున్నారు అంటే జనరల్ గా వైల్డ్ కార్డ్స్ కానీ కామనర్స్ కానీ ఎవరో ఒకళ్ళు సెలబ్రిటీస్ కన్నా విన్నర్ అవ్వాలి అని చెప్పేసి బిగ్ బాస్ చాలా స్ట్రాంగ్ గా ప్లాన్ చేస్తుంది అనమాట. సో అందుకని ఈసారి ఖచ్చితంగా అమర్ రావడం ఖాయం అని అర్థమవుతుంది. అమర్ కూడా ఆ ఆప్షన్ అయితే రిజెక్ట్ చేయలేదు. రెండోది అలేఖ్య చిట్టి. అలేఖ్య చిట్టి కన్ఫర్మ్ గా రావడం జరుగుతుంది. యాక్చువల్లీ ఆమె మెయిన్ దానిలోనే రావాలి, కానీ ఆమెని సెలబ్రిటీగా తీసుకొస్తే కామనర్స్కి కొంత అన్యాయం అవుతుంది కదా. అంటే తను కూడా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ కాబట్టి తనని వైల్డ్ కార్డ్లో తీసుకొస్తే బాగుంటుందని అందరూ అనుకున్నారు. ప్లస్ కాంట్రవర్సీ ఎక్కువ కదా అలేఖ్య చిట్టికి, సో అందుకనే తను బిగ్ బాస్ లో వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా తన మూవీ కూడా ఒకటి రిలీజ్ అయ్యింది. సో దానికి సంబంధించి కూడా ఆమె మెయిన్ బిగ్ బాస్ రాకుండా బిగ్ బాస్ 2.0కి వస్తానని చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, అలేఖ్య చిట్టికి కూడా చాలా అంటే చాలా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. అది కాంట్రవర్సీ కానివ్వండి, నాన్ కాంట్రవర్సీ కానివ్వండి, తన రియాలిటీ ఏంటి అనేది బిగ్ బాస్ లో మనం చూడొచ్చు. అంటే సాధారణంగా వాళ్ళందరూ కూడా రికార్డెడ్ వీడియోనే పెడుతుంటారు కదా, సో లైవ్ లో ఎలా ఉంటుంది ఆమె అనేది కూడా చాలా అంటే చాలా విషయం అనమాట. ఇక next the most favourite contestant మీకైనా నాకైనా అంటే తను కావ్య. ఎస్, నిఖిల్కి తనకి సంబంధించిన ఎన్నో వార్తలు మనం విన్నాం, చూసాం, పోస్టులు చదివాం, అన్ని జరిగాయి కదా. సరే, కావ్య అయితే రాబోతోంది బిగ్ బాస్ సీజన్ 9కి కన్ఫర్మ్ అంట. అంటే అగ్రిమెంట్ మెయిల్ చేసుకోవడం లాంటివి కూడా అయిపోయాయంట. సో 99.9999% కావ్య అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. కావ్య వచ్చింది అంటే మాత్రం విన్నర్ రేస్లో దూసుకెళ్ళిపోతుంది తను వచ్చిన ఫస్ట్ వీకే. ఎందుకంటే తనకున్న అంటే రీసెంట్గా తను చేసిన చిన్ని కూడా చాలా హిట్ అయింది, మనందరికీ తెలిసిందే కదా. సో ఇప్పుడు ఆ ఫేమ్ కానీ ఆ మెంటాలిటీ కానీ కావ్యకి చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది కాబట్టి తను వస్తే మాత్రం తను ఎన్ని వారాలు ఉంటుందని నేను చెప్పను. విన్నర్ రేస్కి తను మంచి గట్టి పోటీ ఇస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు మనకి ఎవరు విన్నర్ ఎవరంటే మనం చెప్పలేం, ఎవరైనా కావచ్చు. కానీ చెప్పాలంటే 10వ వారం 11వ వారంలో మనకి విన్నర్ రేస్లోకి ఎవరు వచ్చారనేది అర్థమవుతుంది. కానీ కావ్య బిగ్ బాస్ హౌస్లోకి తను వైల్డ్ కార్డ్గా ఎంట్రీ ఇచ్చినా కూడా తను విన్నర్ రేస్కి వెళ్ళిపోతుంది. అది తనకున్న సత్తా, తనకున్న స్టామినా అని చెప్పొచ్చు. సో అది సంగతి. కావ్య ఎంట్రీ అయితే ఆల్మోస్ట్ కన్ఫర్మ్. ఈమె వస్తే మాత్రం బిగ్ బాస్ సీజన్ 9 అని ఎవ్వరు ఆపలేరు అసలు. నెక్స్ట్ నాకు తెలిసి 4 తర్వాత 5 తర్వాత ఇదే టాప్ సీజన్ అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి పృథ్వీ. కావ్య పృథ్వీ కాంబినేషన్ క్రేజీ కదా. అవును, గతంలో మనం చూసినట్టయితే నిఖిల్ కోసం కావ్యతో పృథ్వీ మాట్లాడడం జరిగింది, అంతా బాగానే ఉంది. ఆ తర్వాత పరిస్థితులన్నీ ఊహించని విధంగా మలుపు తిరిగాయి కాబట్టి పృథ్వీ రావటం కావ్యకి ప్లస్సా అంటే ఎస్, ప్లస్సే. అంతేకాకుండా పృథ్వీని మళ్ళీ బిగ్ బాస్కి వస్తారని అడగడం జరిగింది. లాస్ట్ టైం పృథ్వీ చేసిన కొన్ని కొన్ని చిన్న చిన్న తప్పుల వల్ల తను బిగ్ బాస్ హౌస్ నుంచి తొందరగా ఎలిమినేట్ అవ్వడం జరిగింది. యాక్చువల్లీ పృథ్వీని అందరూ కూడా టాప్ 6 అని అనుకున్నారు, టాప్ 5 టాప్ 6 అని అనుకున్నారు. కానీ అంటే తన రియాలిటీ, తను కోపంగా ఉన్నా, యారగెంట్గా ఉన్నా అదే తన రియాలిటీ. ఓకే, తన రియాలిటీ తను చూపించాడు కాబట్టి, ఫేక్ పర్సన్ కాదు కాబట్టి మేబీ తను ఇంకా కొన్ని వారాలు ఉంటారని అందరూ అనుకున్నారు. కానీ అది అలా జరగలేదు. సో పృథ్వీని కూడా మళ్ళీ తిరిగి తీసుకొచ్చే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇంకా ఇంకొకటి ఏంటంటే సుహాసిని గారు. సుహాసిని గారు మనకు తెలిసిందే, మామగారిలో ఉన్నారు. ప్రస్తుతం ఆవిడ దానిలో చేస్తున్నారు. మరి ఆవిడ ఎందుకు వస్తారు అంటే రీసెంట్గా ఆవిడ నాకు బిగ్ బాస్ చేయడం అంటే చాలా ఇష్టం, నాకు బిగ్ బాస్ అంటే ఇంట్రెస్ట్ ఉంది అని చెప్పేసి ఆవిడ చెప్పడం జరిగిందంట. ప్లస్ ఆవిడ చాలా సీనియర్ కంటెస్టెంట్. ఇప్పుడు భరణి గారు ఎలా అయితే సీనియరో సుహాసిని గారు కూడా ఇంచుమించు అంతే సీనియర్ అనమాట. అంటే భరణి గారి ఏజ్ పెద్దదై ఉండొచ్చు, అంటే ఆయన ఇంకా కొంచెం సీనియర్ కావచ్చు, కానీ వైల్డ్ కార్డ్స్ కేటగిరీలో మాత్రం సుహాసినే సీనియర్ అనమాట. సో ఈ సీనియర్ ఆ సీనియర్ కంపీట్ చేయడం కూడా జరుగుతుంది. సో ఇంకొక పాయింట్ ఏంటంటే ఈసారి బిగ్ బాస్ అనేది ఎలా ఉంటుంది అంటే దాదాపుగా 7 మెంబర్స్ దాకా వస్తారు ఫ్రెండ్స్ గ్రాండ్ 2.0కి. ఇంకా కొంతమంది కన్ఫర్మ్ అవ్వాల్సి ఉంది. అయితే ఈసారి టేస్టీ తేజాని కూడా తీసుకొద్దామా అన్న ఆలోచనలో ఉన్నారు. కానీ టేస్టీ తేజ ఇప్పటికే 2 సీజన్లు చూసాము, ఇక మళ్ళీ మూడో సీజన్ అంటే మాత్రం జనాలు పరిగెడతారు. కంటెస్టెంట్ మంచి కంటెస్టెంటే, కానీ తిన్న కూరే మళ్ళీ మళ్ళీ తినలేం కదా రోజు అదే పెట్టుకొని. సో ఆయన్ని అవాయిడ్ చేసేస్తే బెటర్. నన్ను అడిగితే యష్మిని కూడా తీసుకురావడం కరెక్ట్, ఎందుకంటే యష్మిది కూడా unfair elimination last time. So తను ఇంకా కొన్నాళ్ళు ఉంటుందని అందరూ అనుకున్నారు. సో ఈ బిగ్ బాస్ ఏంటంటే అందరినీ అప్రోచ్ అవుతోంది, మంచి స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ని వాళ్ళని కనుక్కోవడం కోసం అప్రోచ్ అయితే అవుతోంది. కానీ కొంతమంది మాత్రమే ఒప్పుకుంటున్నారు, కొంతమంది మాత్రమే ఇష్టపడుతున్నారు. ఎందుకంటే మరీ పాత సీజన్స్ అంటే వాళ్ళకి అంత ఫ్యాన్ బేస్ ఉంటుందా, మళ్ళీ మళ్ళీ వాళ్ళు వాళ్ళ గేమ్ని రీస్టార్ట్ చేయాలా అనే దానిపైన కూడా ఉంటుందన్నమాట. సో ఈ రకంగా చాలా అంటే చాలా వేవరింగ్గా ఉంది. మొత్తానికైతే మాత్రం బిగ్ బాస్ గ్రాండ్ 2.0 ఈసారి నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు.